ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కూలీల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్త సమ్మెకి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రైతాంగ సంఘాలు పిలుపునిచ్చాయి. అయితే దేశంలో నెలకొన్నటువంటి ఉగ్రవాదం, ఆ నేపథ్యంలో సమ్మెను విరమిస్తూ ఈ ప్రభుత్వం ఇట్లాంటి దుర్భిక్ష కాలంలో కూడా కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లను అమలు చేయడానికే ముందుకెళ్తా ఉంది. అందుకని ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను నిరసిస్తూ నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం. ఈరోజు కోట్ల మంది కార్మిక వర్గం కనీస వేతన చట్టానికి గురి కాకుండా ఉన్నారు, వాళ్ళకి అమలు కావడం లేదు. కనీస వేతనాలకి నోచుకోకుండా ఈరోజు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి కార్మికుల్ని ఈరోజు బానిసలుగా మార్చేసే విధంగా లేబర్ కోడ్ను తీసుకొచ్చారు. ఈరోజు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, రకరకాలు ఇప్పటికే 104, 108, ఉపాధి హామీ, రకరకాలైనటువంటి ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరికీ కూడా అందరికీ గౌరవ వేతనమే వస్తుంది తప్ప కనీస వేతనాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. దానికి తోడు ఈరోజు తీవ్రమైనటువంటి ఉద్యోగ అభద్రత నెలకొని ఉన్నది. వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించేటటువంటి పరిస్థితి కనపడడం లేదు. ఇట్లాంటి నేపథ్యంలో ఇట్లాంటి కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి డిమాండ్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దాంతో పాటుగా ఈరోజు కనీస వేతనం అన్ని రంగాల కార్మికులకి 26,000 ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతాంగాన్ని మొత్తం బానిసలుగా మార్చేటటువంటి కార్పొరేట్ అనుకూలమైనటువంటి రైతాంగ చట్టాలను తీసుకొచ్చారు, వాటిని రద్దు చేయాలి. దాంతో పాటుగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ వలసలు పోకుండా నివారించబడతా ఉంది అంటే, పేద ప్రజల్ని అంతో ఇంతో ఆర్థికంగా నిలబెడతా ఉంది అంటే అది ఉపాధి హామీ చట్టం. ఈ ఉపాధి హామీ చట్టంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకి మీరు 307 రూపాయలు వేతనం నిర్ణయించినా అది సక్రమంగా అమలు చేయడం లేదు, ప్లేస్లిప్లు ఇవ్వడం లేదు, గడ్డపారలు, పారలు ఇవన్నీ ఏమి ఇవ్వకుండా వాళ్ళ మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాడికి అవన్నీ సౌకర్యాలు కల్పించడంతో పాటు 200 పని దినాలకు పెంచాలి, ఉపాధి హామీ కూలీని కూడా 600కు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మహిళలకి సర్వీస్ చేసే విధంగా 102 అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ 102లో పనిచేసేటటువంటి ఉద్యోగులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు అయినటువంటి గర్భవతుల్ని, బాలింతల్ని నేరుగా ఇంటికి చేర్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి కార్మికులకి గత 6 నెలలుగా వేతనాలు ఇవ్వట్లేదు. ఆ ఇచ్చే వేతనం కూడా కేవలం 7,000, 8,000 లోపే ఉంది. ఎక్కడికి సరిపోనటువంటి పరిస్థితి ఉంది. వెహికల్స్ మెయింటెనెన్స్ వాళ్ళే చేసుకోవాల్సి వస్తూ ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అడుగుతుంటే వాళ్ళ మీద బెదిరింపు చర్యలకి పాల్పడతా ఉన్నారు. దీన్ని వెంటనే మానుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మదనపల్లి మార్కెట్ యార్డ్ ఉంది. ఈ మార్కెట్ యార్డ్లో రైతులను ఆదుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా పోయి టమాటాకి కనీసం గిట్టుబాటు లేకుండా ఉంటే వాళ్ళకు కనీసం అండగా నిలబడాల్సింది పోయి ఈరోజు జాక్పాట్ పేరుతో, కమిషన్ పేరుతో దోపిడీకి గురవుతున్నారు, దోపిడీ చేస్తా ఉన్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా కనీసం టమాటా రైతులకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నిటి మీద భవిష్యత్తులో పెద్ద ఉద్యమం చేపట్టబోతున్నాం. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా మేము ఇప్పుడు చేస్తున్నాం. స్థానిక సమస్యల మీద కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.